Hi friends, అందరికీ నమస్కారం. Welcome to our channel Vinayak village Vihari. ఈ వీడియోలో ధర్మపురిలో ఉన్న శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయాన్ని అయితే చూపించబోతున్నాను. ఈ ఆలయం దేశంలోకెల్లా అన్ని ఆలయాల కంటే అతి పురాతనమైన ఆలయం. ఈ ఆలయంలో లింగాన్ని శ్రీ స్వయంగా శ్రీరాముల వారే ప్రతిష్టాపన చేసినట్టుగా చరిత్ర అయితే చెప్తుంది. ఇంకో దురదృష్టవంతమైన విషయం ఏంటంటే ఈ ఆలయంలో పూర్తిగా నంది విగ్రహాలను ధ్వంసం చేశారు. ఈ ఆలయాన్ని ఒక యాభై శాతము దుండగుల చేతిలో ధ్వంసమైంది. ఎక్కడ చూసినా కానీ నంది విగ్రహాలు చాలా అద్భుతంగా ఉంటాయి. అలాంటివి ఒక గర్భగుడిలో తప్ప అన్ని నంది విగ్రహాలను ధ్వంసం చేశారు. మరియు ఇంకొక ప్రత్యేక విషయం ఏంటంటే ఇక్కడ మహాగణపతి ఆలయం ఉంది. స్పెషల్గా మహాగణపతి యొక్క ఆలయం ఉంటుంది. మనం ధర్మపురి వెళ్తే నరసింహస్వామిని దర్శనం చేసుకుంటాం, కానీ ఈ ఆలయంకి వెళ్ళి దర్శనం అయితే చేసుకోము. అటువంటి వారికి ఈ వీడియో చాలా యూజ్ అవుతుంది. తప్పకుండా ఈ వీడియో చూసి లైక్ అయితే చేయండి. స్పెషల్గా అయితే ధర్మపురికి వెళ్తే ఈ ఆలయాన్ని చూడడానికి వెళ్ళరు, లక్ష్మీ నరసింహస్వామిని దర్శనం అయితే చేసుకుంటారు. ఈ ఆలయాన్ని దర్శనం చేసుకోకపోవడంతో ఈ ఆలయం ఎవరికి తెలియదు అనమాట. అందుకే ఈ వీడియో చేయడం అయితే జరుగుతుంది. తప్పకుండా ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేయండి. ఈ ఆలయం చూసి తప్పకుండా మన ఛానల్ ఎవరైనా కొత్త వారు చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్.
ఫ్రెండ్స్, ఇదే ధర్మపురిలో ఉన్న శ్రీ రామలింగేశ్వర స్వామి అతి పురాతనమైన ఆలయం. ఇక్కడికి వచ్చిన వారు ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకుంటారు. కానీ ఇక్కడ ఉన్న రామలింగేశ్వర స్వామి ఆలయంలో శివలింగంను దర్శనమైతే చేసుకోరు. ఇక్కడ ఉన్న శివలింగంను దర్శనం చేసుకుంటే పాపాలు తొలగుతాయని చెప్తూ ఉంటారు. ఈ ఆలయానికి మూడు ద్వారాలు అయితే ఉంటాయి. మనం వెళ్ళేది నేరుగా గర్భగుడిలోకి వెళ్ళి శివలింగంను అయితే దర్శనం అయితే చేసుకోవచ్చు. మనం చూడవచ్చు, చాలా అద్భుతమైన శిల్పకళ ఈ ఆలయంలో దాగి ఉంది. కాకతీయులు నిర్మించిన ఆలయం అని చెప్తూ ఉంటారు. పదకొండవ శతాబ్దంలో ఈ ఆలయం నిర్మించినట్టుగా చరిత్ర చెప్తుంది. మనకు ప్రక్కనే ఈ ఆలయం దగ్గరే లక్ష్మీ నరసింహస్వామి ఆలయం అయితే ఉంటుంది. అక్కడ ఎల్లో కలర్లో శిఖరం అయితే కనబడుతుంది కదా, అదే లక్ష్మీ నరసింహస్వామి ఆలయము.
ఫ్రెండ్స్, మనం గమనించవచ్చు ఈ ఆలయంలో దాదాపుగా పదికి పైన నంది విగ్రహాలు అయితే ఉంటాయి. చాలా ఘోరంగా రూపురేఖలు లేకుండా నంది విగ్రహాలను దుండగులు ధ్వంసమైతే చేశారు. మనం గమనించవచ్చు, చాలా అద్భుతమైన శిల్పకళతో ఈ ఆలయంలో నంది విగ్రహాలు అయితే ఉంటాయి. ఇక మనం లక్ష్మీ నరసింహస్వామిని దర్శనం చేసుకున్న తర్వాత ఈ ద్వారం అయితే కనబడుతుంది. ఇది ఈ ఆలయానికి రెండవ ద్వారము. ఈ ద్వారం గుండా ఈ ఆలయాన్ని అయితే దర్శించుకోవచ్చు. మనం మొదలుగా చూసింది మొదటి ద్వారము, ఇది రెండవ ద్వారము. లక్ష్మీ నరసింహస్వామి దర్శనానికి వెళ్ళేటప్పుడు మనకు రైట్ సైడ్లో ఈ ఆలయం అయితే వస్తుంది. ఈ ద్వారం గుండా మనం లోపలికి అయితే వెళ్ళవచ్చు. చూడండి, ఇంకొక నంది విగ్రహం అయితే ఉంది. టోటల్గా ధ్వంసం చేసిన నంది విగ్రహాలే ఈ ఆలయంలో దర్శనమిస్తూ ఉంటాయి. మీరు కౌంట్ చేయవచ్చు. చూడండి, ఎటువంటి రూపురేఖలు లేకుండా చాలా ఘోరంగా అయితే దుండగుల చేతుల్లో ధ్వంసమైన నంది విగ్రహాలు అయితే కనబడుతూ ఉంటాయి. ఇంకా ముందుకు వెళ్తే ఇక్కడ కూడా మనకు మూడు నంది విగ్రహాలు ఉన్నాయి. చూడండి, మూడు నంది విగ్రహాలు కూడా ధ్వంసమైనట్టుగా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. చూడండి, ఎటువంటి రూపురేఖలు లేకుండా ఇక్కడ నంది విగ్రహాలు ధ్వంసం చేయబడి ఉన్నాయి. ఇక ఈ ఆలయం గురించి తెలుసుకున్నట్టయితే ఈ క్షేత్రాన్ని అరార క్షేత్రంగా కూడా పిలుస్తారు. ఇక్కడ ధర్మపురిలో ఉన్న ఈ రామలింగేశ్వర స్వామి ఆలయము అన్నిటికంటే అతి పురాతనమైన ఆలయము. జైన మత సంప్రదాయాల ప్రకారం నిర్మించినట్టుగా ఈ ఆలయ నిర్మాణం అయితే కనబడుతూ ఉంటుంది. మనం చూడవచ్చు. ఈ ఆలయం పదకొండవ శతాబ్దంలో నిర్మించినట్టుగా తెలిసినా కానీ శాసనాల ప్రకారం అంతకుముందే నిర్మించినట్టుగా ఇక్కడ స్థల పురాణం అయితే చెప్తుంది. ఇక ఈ ఆలయ చరిత్ర తెలుసుకుంటే కనుక ఈ ఆలయంలో శ్రీరాముడు స్వయంగా తన చేతులతో లింగ ప్రతిష్ఠ చేసినట్టుగా స్థల పురాణం చెప్తుంది. శ్రీరాముడు అరణ్యవాసం చేస్తున్న సమయంలో హనుమంతుడికి కాశీకి వెళ్ళి లింగమును తెమ్మని కోరగా అప్పటికే ఆలస్యం అవ్వడంతో ప్రతిష్ఠించేందుకు కాలం ఎక్కువ అవ్వడంతో శ్రీరాముడు ఇక్కడే ఉన్న గోదావరి నది తీరానికి వెళ్ళి ఇసుకను తీసుకువచ్చి సైకతలింగమును ప్రతిష్ఠించాడని స్థల పురాణం. అలా సైకతలింగం ప్రతిష్టాపన జరిగిన తర్వాత ఆ సమయంలోనే కాశీ నుండి హనుమంతుడు తెచ్చిన శివలింగం అంత దూరం నుంచి తెచ్చానని బాధపడడంతో ఏమి బాధపడకు హనుమ, నువ్వు తెచ్చిన శివలింగం దర్శించుకున్న తర్వాతే గర్భగుడిలో ఉన్న శివలింగాన్ని దర్శించుకుంటారు భక్తులు అని చెప్పాడట. ఫ్రెండ్స్, మనం ఇక్కడ చూస్తున్నట్టయితే ఈ ఆలయానికి మూడవ ద్వారము. ఈ ఆలయం పూర్తిగా కాకతీయుల నిర్మాణాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. ధ్వంసమైన నిర్మాణాలు ఇక్కడ పొందుపరచడం అయితే జరిగింది. ఒక చిన్న గేట్ అయితే ఉంటుంది. ఈ ద్వారం పక్కనే మనకు కనిపిస్తూ ఉంటాయి. చూడండి, ఈ గేట్లోనే లోపల మనకు ధ్వంసమైన విగ్రహాలను ఇక్కడ పొందుపరచడం అయితే జరిగింది.
ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్న ధ్వజస్తంభం దేవాలయం కంటే చాలా ఎత్తులో ఉంటుంది. ఈ ధ్వజస్తంభం ఆరు అడుగుల ఎత్తు అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ రాతి స్తంభం ఎదురుగానే మనకు ఆలయ ద్వారం అయితే కనబడుతుంది. ఇక్కడ నుంచే కాశీ విశ్వేశ్వర స్వామిని, రామలింగేశ్వర స్వామిని దర్శనం అయితే చేసుకోవచ్చు. మనకి ఇక్కడ ఇంకొక నంది విగ్రహం అయితే కనబడుతూ ఉంటుంది. అలనాటి అద్భుతమైన అపురూపమైన శిల్పకళ అనేది ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. మనం చూడవచ్చు. అద్భుతమైన విగ్రహాలు ఇక్కడ దర్శనమిస్తూ ఉంటాయి. ఫ్రెండ్స్, ఇదే హేరంబ గణపతి దేవాలయము. ఇక్కడ ఈ ఆలయంలో వినాయకుడికి ప్రత్యేక ఆలయం ఉంది అని చెప్పుకున్నాం కదా. ఇదే చాలా భారీ విగ్రహము, అతి పురాతనమైన గణేష విగ్రహం. హేరంబుడని స్థల పురాణం ఉంది. హేరంబ గణపతి దేవాలయాన్ని దర్శించుకున్న తర్వాత శివుణ్ణి దర్శించుకుంటారు. ఇక గర్భగుడిలో ఉన్న శివలింగంను దర్శించుకుందాం పదండి. మనకు ఇక్కడ గర్భగుడిలోకి అడుగు పెట్టగానే మనకు చాలా అద్భుతంగా నంది విగ్రహం అయితే కనబడుతుంది. మనం చెప్పుకున్నాం కదా, ఈ గర్భగుడిలోనే ఒకే ఒక నంది విగ్రహం ధ్వంసం కాంది ఉందని. చూడండి, మనకు చాలా అద్భుతంగా రాతితో కూడిన అద్భుతమైన శిల్పకళ ఉంటుంది.
ఇక ఆలయ గర్భగుడిలో శ్రీ శారదాదేవి మరియు ఆదిశంకరాచార్య ప్రతిమలు కూడా కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ మండపం పైన కూడా మనకు అక్కడక్కడ ధ్వంసమైనట్టుగా కనిపిస్తూ ఉంటాయి, మనం గమనించవచ్చు. ఈ ఆలయ గర్భగుడిలో కూడా దుండగులు ధ్వంసం చేసినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటాయి. ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్నాయి సప్తమాతృకలు. అంధకాసురుని సంహరించిన తర్వాత సప్తమాతృకలు శివుడి కళ్యాణానికి ముత్తైదువులుగా వ్యవహరించినట్టు స్థల పురాణం చెప్తుంది. ఫ్రెండ్స్, ఇదే ఆలయ గర్భగుడి. శ్రీరాముడు స్వయంగా తన చేతులతో ఇసుకలింగంను తయారు చేసిన గర్భగుడి ఇదే. మనం చూడవచ్చు, చాలా అద్భుతంగా ఒక గుంతలో సైకతలింగం అయితే దర్శనమైతే చేసుకోవచ్చు. ఇక ఈ ఆలయంలో హనుమంతుడు కాశీ నుంచి తెచ్చిన శివలింగం అయితే దర్శించుకోవచ్చు. భక్తులు మొదలుగా ఈ శివలింగంను దర్శించుకున్న తర్వాతే గర్భగుడిలో ఉన్న శివలింగాన్ని అయితే దర్శించుకోవచ్చు. మరియు ఇక్కడ షణ్ముఖుడు, మహిషాసురమర్దిని, ఉమామహేశ్వరుల విగ్రహాలను చాలా అద్భుతంగా మనము దర్శించుకోవచ్చు. చాలా అద్భుతమైన అలనాటి విగ్రహాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోకు తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే ఈ అద్భుతమైన ఆలయం వేరే వాళ్ళకు ప్రమోట్ అవుతుంది. ఇంకో వీడియోతో మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.